పూరీ దేవాలయం క్రింది భాగములో అతిపెద్ద నిధి ఉందని, ఆ నిధికి కాపలాగా పెద్ద పెద్ద విషసర్పాలు ఉంటాయని అంటారు. పూరీ ఆలయం పేరు వినగానే అది ఒక మస్టీరియస్ టెంపుల్ అని, అక్కడ వింత వింత సంఘటనలు జరుగుతాయని, అలాగే ఆ గుడి కింది భాగంలో ఒక పెద్ద పాము బుసలు కొడుతూ ఉంటుందని, ఆ ఆలయంలో చాలా మొత్తంలో నిధి నిక్షేపాలు ఉంటాయని వింటూ వచ్చాము. పూరి జగన్నాథ స్వామి ఆలయ ప్రాంగణంలోనికి ప్రవేశించగానే మొదటిగా భోగ మండపం, తర్వాత నాట్య మండపం, ఆ తర్వాత జగన్మోహన మండపం, ఆ తర్వాత గర్భాలయం వరుసగా మనకు కనిపిస్తాయి. వీటిలో జగన్మోహన మండపం కుడివైపున చూసినట్లయితే అక్కడ ఒక గదికి తాళం వేసి ఉంటుంది. ఆ తాళం తీసినట్లయితే అదంతా చీకటిగా ఉంటూ అక్కడ కిందకి మెట్లు కనిపిస్తాయి. ఆ మెట్లు దిగి కిందకి వెళ్ళంగానే వరుసగా మూడు గదులు కనిపిస్తాయి. అందులో మొదటి గది పేరు బాహార్ బండార్, రెండవ గది పేరు విదర్ బండార్, మూడవ గది పేరు రత్న భాండార్. దీనిలో మొదటి గది అయిన బాహార్ బండార్ను ప్రతిరోజు ఓపెన్ చేస్తారు. ఇందులో స్వామివారి ఆభరణాలు ఉంచుతారు. రెండవ గది అయిన విదార్ బండార్ను ఓపెన్ చేయాలంటే మొత్తం మూడు తాళాలు కావాల్సి ఉంటుంది. మొదటి తాళం పూరి టెంపుల్ను సంరక్షిస్తున్న గజపతి మహారాజా ఫ్యామిలీకి చెందిన వారి దగ్గర ఉంటుంది. రెండవ తాళం భాండారు అధికారుల వద్ద ఉంటుంది. మూడవ తాళం జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఉంటుంది. ఈ మూడు తాళాలను ఉపయోగిస్తేనే రెండవ గది అయిన విదార్ భాండార్ తెరుచుకుంటుంది. ఈ రెండవ గది అయిన విదార్ భాండార్ను మొదటిసారిగా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఓపెన్ చేశారు. ఆ తరువాత ఈ విదార్ భాండార్ను రెండు వేల ఇరవై నాలుగు జూలై పద్నాలుగు ఆదివారం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషములకు పదకొండు మంది సభ్యులతో కూడిన టీం వెళ్ళి దీనిని ఓపెన్ చేయటం జరిగింది. దీనిని ఓపెన్ చేసిన తర్వాత దానిలో వెలకట్టలేనంతగా ధన ధాన్య రాశులు, వజ్ర వైడూర్యాలు అనేటువంటివి, కిరీటాలు మొదలగున్నవి అక్కడ కనిపించాయి. వీటన్నిటినీ ఒడిశా రాష్ట్ర ప్రభుత్వ అధికారుల ఆధ్వర్యంలో భద్రపరిచారు. ఇక మూడవ గది అయిన రత్న భాండార్ను ఇప్పటి వరకు ఎవరు కూడా ఓపెన్ చేయలేదు. కారణం ఏమిటంటే ఆ గది తలుపులకు నాగబంధనం వేయబడి ఉన్నది. దీనితో భయపడి ఇప్పటి వరకు ఆ గది తలుపులను ఓపెన్ చేసే ధైర్యం ఎవరూ చేయలేదు. కానీ ఇక్కడ అనంత సంపద దాగి ఉంది అని నమ్ముతున్నారు. మరియు ఆ గది లోపల పెద్ద పెద్ద నాగుపాములు బుసలు కొడుతూ ఉంటాయని కూడా కొంతమంది నమ్ముతూ ఉంటారు. తొమ్మిది, పన్నెండు, పదిహేడు ఏళ్లకు ఒక్కసారి వచ్చే అధిక ఆషాఢ మాసములో పూరిలో నవ కళేబరి యాత్ర జరుగును. ఆ సమయంలో ఆ దేవాలయంలోని పాత విగ్రహాలు తీసివేసి కొత్త విగ్రహాలు పెడతారు. ఆ పాత విగ్రహంలో ఉన్న శ్రీకృష్ణుని యొక్క గుండెను తీసి కొత్త విగ్రహానికి మార్చుతారు. ఆ సమయంలో పూరి మొత్తం కరెంటును తీసివేస్తారు. ఆ చీకటిలో అప్పుడు నలుగురు వ్యక్తులు కళ్ళకు గంతలు కట్టుకొని, చేతులకు గ్లౌజులు ధరించి ఆ పాత విగ్రహంలోని శ్రీకృష్ణుని యొక్క గుండెను క్రొత్త విగ్రహంలోనికి మార్చుతారు. దానిని శ్రీకృష్ణుని గుండెగా నమ్ముతారు. ఈ పూరి దేవాలయం ఎన్నో రహస్యాలను కలిగి ఉంది. అందులో రహస్యము ఒకటి, ఈ పూరి దేవాలయముపై పక్షులు వాలవు. రహస్యము టూ, ఈ పూరి దేవాలయముపై ఉన్న జెండా గాలికి వ్యతిరేక దిశలో పయనమిస్తోంది. రహస్యము మూడు, ఈ పూరి దేవాలయము నీడ నేలపై కనిపించదు. రహస్యము నాలుగు, పూరి దేవాలయముపై ఉన్న సుదర్శన చక్రం మనం ఎటువైపు వెళ్తే అటువైపే మనకు చూస్తున్నట్లుగా కనిపిస్తూ ఉంది. రహస్యము ఐదు, స్వామివారి ప్రసాదం వివిధ కుండలపై పెట్టి, కుండ మీద కుండ పెట్టి తయారు చేస్తూ ఉంటారు. అప్పుడు పైనున్న కుండ ముందుగా వేడెక్కుతుంది, కిందగా ఉన్న కుండ చివరిలో వేడెక్కుతుంది. ఇన్ని రహస్యాలు కలిగిన ఈ గుడిలో శ్రీకృష్ణుడు తమ సోదరుడైన బలరాముడు, సోదరి అయిన సుభద్రతో కలిసి మనకు దర్శనమిస్తారు. స్వామివారిని దర్శించి తరించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పూర్వం ఈ పూరీ ప్రాంతాన్ని నీలాంచలం, నీలాద్రి, పురుషోత్తమపురం, శ్రీక్షేత్రం, శంకుక్షేత్రం లాంటి పేర్లతో పిలిచేవారు. ఇంతటితో ఈ వీడియోని ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching the video.